Hi, hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. యూట్యూబ్లో ఎక్కడ చూసినా lingaiahtiffincentre chutney చాలా ఫేమస్ అవుతుంది కదా. ఆ చట్నీ మనం ఇంట్లో ఎందుకు ప్రిపేర్ చేయకూడదని చెప్పి చేశాను. ఓ అంత టేస్ట్ అని ఏం చెప్పలేను, కానీ రెగ్యులర్ చట్నీ మనకి బోర్ కొట్టినప్పుడు ఈ చట్నీ ట్రై చేయొచ్చు. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు పల్లీలలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఇక్కడ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీలు యాడ్ చేసుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఈవెన్గా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేస్తే పల్లీ అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది. అస్సలు హై ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు. 10 నిమిషాల తర్వాత ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఒక ప్లేట్లో యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 10 పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుని వెల్లుల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా ఇందులోకి యాడ్ చేసి మాడిపోకుండా ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం నార్మల్గా ఆయిల్ లేకుండా ఫ్రై చేయాలి. ఆయిల్ యాడ్ చేసుకుని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీ స్పైసీకి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఆ గుజ్జుని ఇందులోకి యాడ్ చేశాను. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకుని ఇంకొక ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిమినగపప్పు యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మినప్పప్పు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత 20 కరివేపాకు ఆకులు యాడ్ చేసుకుని మంచిగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కరివేపాకు మాత్రం స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది కూడా ఫ్రై చేసుకుని రెండు పక్కన పెట్టేసుకోండి. పల్లీలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మీ టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదండి, కొంచెం చిక్కగానే ఉండాలి చట్నీ. పల్చగా అయితే అంత టేస్టీగా ఉండదు. ఒక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను గ్రైండ్ చేసుకున్నది. ఇది పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మినపప్పును కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఈ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసి యాడ్ చేయడం వల్లే ఈ పచ్చడికి టేస్ట్ వస్తుందన్నమాట. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. కోర్స్గా బ్లెండ్ చేసుకున్న పొడిని ఇందులోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. పులుపు సరిపోకపోయినా ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకుని ఇంకా వేడి వేడి ఇడ్లీలోకి సర్వ్ చేసేసుకోవడమే. ఈ పచ్చడి కొత్త టేస్ట్ తోటి బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. పులుపు, ఉప్పు మాత్రం కరెక్ట్గా చూసుకోండి, ఎందుకంటే మనం ఇందులోకి మిరపకాయలకి బదులు కారం యూస్ చేసాం కాబట్టి ఈ రెండు డెఫినెట్గా చూసుకోండి. ఈ వీడియో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.